స్వామి శరణం స్వామి. ప్రకాశం జిల్లా దర్శి మండలం వెంకటాచలంపల్లి అనగా మా గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ ఇక్కడ ఊరి సమీపంలో ఉంది. గత మోంతా తుఫాను కారణంగా కురుస్తున్న వర్షం వల్ల పొంగి వాగు, చెరువులు పొంగి వాగుతో వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ ముందు బ్రిడ్జి పక్కగా గండిపడి గండిలో అవతలకి రాకపోకలకి అంతరాయం కలగ్గా మేము అధికారులకు తెలియపరచగా అధికారులు తక్షణమే దాన్ని చర్యలు చేపట్టి మాకు రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగకుండా అందరినీ సురక్షితంగా స్వాములందరినీ టెంపుల్లో గుండా యువతల రోడ్డుకి తరలించినారు. ఇప్పుడు మాకు అందరూ క్షేమంగానే ఉన్నాము. అందరికీ తక్షణమే స్పందించిన అందరి అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వానికి, మండల అధికారులకు, మా సచివాలయ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.